హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికి. ఇక్కడ చూడండి, ఇగో పొలం, మా పొలం ఎట్ట దిగబడుతుందో, నాటేసే పొలం చూడండి ఫ్రెండ్స్. అమ్మ కాలు వెళ్తలేదు, ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వేస్తున్నామో చూడండి. నిలబడేస్తున్నాం మేమైతే, వంగేదే లేదు. ఇక ఎట్లా దిగబడుతుందో చూడండి ఫ్రెండ్స్.
వస్తుంది ఫ్రెండ్స్,
చూడండి
ఫ్రెండ్స్, మళ్ళీ వస్తుంది కాబట్టి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, ఇగో కాలు వెళ్తలేదు దేవుడా. అమ్మ
ఇలా అమ్మాయి గుర్తుకొస్తుంది దేవుడా.
ఎట్లా దిగబడుతుందో చూడండి ఫ్రెండ్స్ మా పొలం. మా నాటు ఎట్లుంటుందో చూడండి, మా వ్యవసాయదారుల కష్టం ఎట్లా ఉంటుందో చూడండి నాటేస్తే. చూడండి ఫ్రెండ్స్, మీ పొలాలు కూడా ఎట్లనే దిగబడుతున్నాయా మా పొలాలు లెక్కనే? చూడండి ఒకసారి.